హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మీ అందరూ బాగుండాలి అని, ఆ బాబా ఆశీస్సులు మీ అందరికీ తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి నేను బాబా గారి దివ్య పూజ చేసుకున్నాను. ఆ పూజకు సంబంధించిన పూజా విధానం కానివ్వండి, ఎలా ప్రసాదము, పూజకు సంబంధించిన అన్నీ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేయటం జరుగుతుంది. దానికన్నా ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ను చూస్తున్నారు అంటే వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేశారు అంటే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. Thank you so much for watching. ఇంకా మన వీడియో అయితే స్టార్ట్ చేద్దామా? సో దాని ఫస్ట్ అయితే బాబా పూజ కోసం బాబా గారికి మనం ఆసనం తయారు చేసుకోవాలి. ఇది మీరు మీ పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా విడిగా ఆసనం ప్రిపేర్ చేసుకొనైనా చేసుకోవచ్చు. ఒకవేళ పూజా మందిరంలో ఈ పూజ చేయాలి అని అనుకుంటే మనం యథావిధిగా దేవుడికి ఎలా అయితే రోజు దీపారాధన చేస్తామో ఆ దీపారాధన చేసుకున్న తర్వాత బాబాకైతే విశేషంగా పూజ చేసుకోవాలి. పూజ గదిలో చేయకుండా విడిగా చేసుకోవాలి అని అనుకుంటే మీ ఇంట్లో ఈశాన్యం పక్కన ఇట్లా ఆసనం తయారు చేసుకోవాలి. దానికోసం అయితే ఫస్ట్ ఇలా ఒక పీట పెట్టుకొని దానికి మొత్తం కూడా పసుపు రాసుకున్నాను. దాని తర్వాత ఇట్లా నాలుగు పక్కల కూడా గంధము మరియు కుంకుమతో అలంకరించుకోవాలి. అలంకరించుకొని ఆసనం రెడీ చేసుకోవాలి. ఈ పూజ ప్రత్యేకంగా స్త్రీలు మాత్రమే చేయాలి అలా ఏమీ లేదు. స్త్రీలు, పురుషులు, పిల్లలు ఎవరైనా చేయొచ్చు. కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ చేసుకోగలిగే పూజ ఇది. చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. మీరు తీరని కోరికలు ఉన్నాయి అంటే తప్పకుండా బాబా గారి దివ్య పూజ చేసి చూడండి, ఫలితం అయితే తప్పకుండా దొరుకుతుంది. ఇలా పసుపు రాసుకున్న తర్వాత దాని మీద అయితే ఒక క్లాత్ను పరవండి. క్లాత్ పరిచి దాని మీద 3 పిడికిళ్ళతో లేదు 5 పిడికిళ్ళతో బియ్యం అనేది కొంచెం కొంచెంగా వేసుకొని ఆసనం తయారు చేసుకోవాలి. తర్వాత ఈ బియ్యంలో కొంచెం పసుపు అండ్ కుంకుమ వేసుకోండి.
ఈ పూజ అనేది ప్రతి గురువారం చేసుకోవచ్చు. గురువారం మాత్రమే మొదలు పెట్టాలి. మనం నార్మల్గా నిత్య దీపారాధన చేసుకునేటప్పుడు తలస్నానం చేసినా చేయకపోయినా ఈ బాబా దివ్య పూజ చేసేటప్పుడు మాత్రం ప్రతి గురువారం తప్పకుండా తలస్నానం చేసిన తర్వాత మంచి ఉతికిన బట్టలు వేసుకొని ఈ పూజ అనేది మొదలు పెట్టాలి. ఇలా బియ్యంలో కొంచెం పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత నేను ఇట్లా ఒక పీట పెట్టుకున్నాను. ఆ పీటకి కూడా మనము గంధము, పసుపు, కుంకుమతో అలంకరించుకోవాలి. ఎందుకు అంటే ఇది బాబా గారు కూర్చునే ఆసనం కాబట్టి దానికి కూడా పసుపు కుంకుమతో అలంకారం చేసుకోవాలి. పిలిస్తే పలికే దైవం మా షిరిడి సాయినాథుడు. మనం నిజంగా నమ్మి పూజించాము అంటే ఎలాంటి కోరికలైనా తీరుస్తాడు. మీకు ఏదైనా ఒక తీరని కోరిక ఉంది అంటే ఇలా సంకల్పం చేసుకొని బాబా గారి దివ్య పూజ చేసుకోండి, మీకు ఫలితం అయితే దక్కుతుంది. ఈ పూజ చేయటానికి పెద్దగా నియమాలంటూ ఏముండవు. ఉపవాసం చేసి ఈ పూజ అయితే అసలు చేయకూడదు, బాబాకు అసలు నచ్చదు. ఉపవాసంతో ఖాళీ కడుపుతో పూజ చేస్తే ఆయన ఆ పూజ స్వీకరించను కూడా స్వీకరించరు. ఇలా బాబా పీట వేసుకున్న తర్వాత, ఆసనం తయారు చేసుకున్న తర్వాత ఇలా బాబా చిత్రపటం పెట్టుకోండి. చాలామంది ఇళ్ళలో ఇలా బాబా చిత్రపటం ఉండదు, ఫోటో ఉండదు. దానికి బదులుగా విగ్రహం లాంటివే ఎక్కువ ఉంటాయి. మీ దగ్గర పటం లేదు అంటే మీరు విగ్రహం అయినా పెట్టుకోవచ్చు. ఇలా నేను చిత్రపటం పెట్టుకున్న తర్వాత మంచిగా పువ్వులు పెట్టి పువ్వులతో అలంకరించుకున్నాను. మనం ఏ పూజ చేస్తున్నా, ఏ మంచి పని మొదలు పెడుతున్నా కూడా ముందుగా గణపతి పూజ చేయటం అనేది ఆనవాయితీ కదా. అందుకే ఇక్కడ మనం ఆ విఘ్నాధిపతిని కూడా కొలుస్తాము. మీ దగ్గర ఇలాంటి గణపతి ఉంటే విగ్రహము, మీరు విగ్రహం పెట్టుకొని పూజించుకోవచ్చు. లేదు అంటే పసుపు గణపతి తయారు చేసుకొనైనా పూజించుకోండి. ఇలా గణపతి విగ్రహం పెట్టుకున్న తర్వాత మళ్ళీ గణపతికి కూడా గంధము, పసుపు, కుంకుమ, అక్షింతలు అండ్ పూలు వేసి గణపతిని కూడా అలంకరించుకోండి. ఈ పూజ జరుగుతున్నంతసేపు కూడా మీ మనసు మొత్తం కూడా పూజ మీద, బాబా మీద దృష్టి పెట్టండి. చాలాసార్లు మనం చూస్తాం కదా బాబా టెంపుల్స్లో శ్రద్ధ సబూరి అని. బాబాకి చాలా ఇష్టం అది. మీరు శ్రద్ధగా ఈ పూజ చేసుకున్నారు బాబాను నమ్మి అంటే ఫలితం కూడా అంత అలానే త్వరగా వస్తుంది. మీరు ఏదైతే కోరిక కోసం ఈ పూజ చేసుకుంటున్నారో ఆ కోరిక బలంగా మనసులో అనుకుంటూ ఆ కోరిక నెరవేరితే షిరిడి దర్శనం అయ్యేలాగా చూడమని కూడా బాబాని కోరుకోండి. తప్పకుండా షిరిడి అయితే వెళ్ళగలుగుతాము. ఇలా నేను గణేషుని కూడా పూజ చేసుకున్న తర్వాత నా దగ్గర ఉన్న బాబా విగ్రహం కూడా పెట్టుకున్నాను. నేనైతే చాలా నమ్ముతాను బాబాని. ప్రతి సంవత్సరం కూడా ఆ షిరిడి వెళ్ళే అదృష్టం అయితే నాకు కలుగుతుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి, 12 సంవత్సరాల నుంచి నా ప్రతి బర్త్డేకి కానివ్వండి, మా మ్యారేజ్ డేకి కానివ్వండి, ప్రతి సంవత్సరం డెఫినెట్గా అయితే షిరిడి వెళ్తాము. ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ 15th షిరిడి వెళ్ళిన తర్వాతే నేను యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియోస్ స్టార్ట్ చేయాలి అని నేను అనుకోని నా ఫస్ట్ లాంగ్ వీడియో కూడా నా ఛానల్లో షిరిడీదే ఉంటుంది. షిరిడి ఓల్డ్ షిరిడి టూరే ఉంటుంది. సో బాబా ఆశీస్సులతోనే నేనైతే ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను. నేను చాలా నమ్ముతాను. మీరు నమ్మితే మీరు ఏదైతే అనుకుంటున్నారో అది చాలా తొందరగానే అవుతుంది. దానికైతే ఈ దివ్య పూజ అయితే మంచి ఫలితం ఇస్తుంది. ఇలా బాబా విగ్రహం కూడా పెట్టుకున్న తర్వాత బాబాని కూడా మంచిగా గంధము కుంకుమతో అలంకరించుకొని అండ్ పువ్వులు పెట్టుకున్నాను. నేనైతే ఇక్కడ ఒక ప్రత్యేకమైన కోరిక కోసం మాత్రమే ఈ పూజ చేస్తున్నాను. మీరు అలా ఏదన్నా కోరికతో చేసుకుంటున్నారు అంటే ముడుపు కట్టుకోవాల్సి ఉంటుంది. లేదు ఎలాంటి కోరిక లేదు, మామూలుగానే పూజ చేసుకుంటున్నాము అంటే మీరు ముడుపుతో పని లేకుండానే మామూలుగానే మీరు పూజ చేసుకోవచ్చు. ఈ పూజ అనేది 5, 7, 11, 21 మనం ఏదైనా సంకల్పం తీసుకొని ఎన్ని వారాలు చేయాలి అనుకుంటున్నాము ఆ సంకల్పం తీసుకొని అయితే పూజ చేసుకోవచ్చు. పువ్వులతో అలంకరించుకున్న తర్వాత నేను దీపపు కుందులు పెట్టుకుంటున్నాను. దీపపు కుందులు పెట్టి మీరు వీలున్నంత వరకు కూడా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయటానికి చూడండి. ఆవు నెయ్యితో చేస్తే దీపారాధన మంచి ఫలితం ఉంటుంది. నేను ఈ దీపారాధన కుందులకు కూడా నేను గంధము అండ్ కుంకుమ పెట్టుకుంటున్నాను. ఈ పూజ చేయటానికి ప్రత్యేకంగా నియమాలు ఏమీ లేవని చెప్పాను కదండి. మీరు ఖాళీ కడుపుతో ఉపవాసంతో అయితే పూజ చేయకండి, ఆ ఫలితం ఉండదు. మీరు ఉదయం పూజ చేసుకోవాలి అనుకుంటున్నారు అంటే ఉదయము మనం ఎలా అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తామో బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మీ పనులన్నీ ముగించుకున్న తర్వాత మనం హ్యాపీగా కూడా ఈ పూజ చేసుకోవచ్చు ప్రశాంతంగా. లేదు మీరు సాయంత్రం పూజ చేసుకుంటున్నారు అంటే ఉదయం భోజనం కూడా చేయొచ్చు. సాయంత్రం 6 గంటల తర్వాత మంచిగా తలస్నానం చేసి ఈ పూజ చేసుకోండి. ఈ పూజ రోజు ఉదయము సాయంత్రము 2 పూటలు కూడా భోజనం చేయొచ్చు. కానీ మాంసాహారం జోలికి మాత్రం పోకుండా మామూలు భోజనం అయితే చేయండి. పూజ జరుగుతున్నంతసేపు కూడా బాబా చిత్రపటం కానివ్వండి, బాబా విగ్రహం కానీ చూస్తూ ఉండండి. మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మనకు ఈ పూజ చేసుకోవాలనే ఆలోచన వచ్చినప్పుడే మనం అనుకున్న కోరిక చాలా వరకు నెరవేరుతుందని అనుకోవచ్చు.
నేను ఇక్కడైతే ప్రత్యేక కోరిక కోరుకొని నేను ఈరోజు పూజ చేసుకుంటున్నాను. ఇది నా మొదటి గురువారము. నేను ముడుపు కట్టుకోవటానికైతే ఫస్ట్ మనం అది క్లాత్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి కొంచెం పసుపు తీసుకొని వాటర్ వేసుకోండి. వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం లిక్విడ్గా ఉండాలి. ఏదైనా ఒక వైట్ క్లాత్ కానివ్వండి, టవల్లో అది కానివ్వండి, లేదు అంటే ఏదైనా వైట్ కర్చీఫ్ కానీ తీసుకోండి. యూజ్ చేయకుండా ఉండాలి, అది ఉపయోగించకుండా ఉండాలి. అలాంటి క్లాత్ తీసుకోండి. దాన్ని తీసుకొని ఇట్లా పసుపులోకి మొత్తం ముంచండి. మీ దగ్గర పసుపు క్లాత్ ఉంది వైట్ కాకుండా అంటే ఆ పసుపు క్లాత్ తీసుకొనైనా దానికి మొత్తం కూడా ఇలా పసుపు అంటేలాగా చేసుకొని దీన్ని మంచిగా పిండి కొంచెం సేపు ఆరేసాము అంటే, ఎండలో ఆరబెట్టాము అంటే ముడుపు కోసం అయితే మన క్లాత్ రెడీ అవుతుంది. దీన్ని మీరు ముందు రోజు బుధవారం సాయంత్రం స్నానం చేసిన తర్వాత అయినా రెడీ చేసుకోవచ్చు. లేదు అంటే గురువారం ఉదయం స్నానం చేసిన తర్వాత అయినా ఇలా ముడుపుకి క్లాత్ రెడీ చేసుకోవచ్చు. ఇలా క్లాత్ తీసుకున్నాక దానిలోకి 1 రూపీ కాయిన్ కానీ 2 రూపీ కాయిన్ కానీ ఏదైనా తీసుకొని మధ్యలో ఇలా క్లాత్ మధ్యలో పెట్టుకొని దానికి కూడా కొంచెం గంధము, పసుపు, కుంకుమ వేసుకోండి. ఇలా చేస్తున్నంతసేపు కూడా మీరు ఏదైతే కోరిక కోసం ఈ ముడుపు కడుతున్నారో ఆ కోరిక అనుకుంటూ ఈ కోరిక తీరటం కోసం నేను ఇలా సంకల్పం తీసుకున్నాను బాబా అని అనుకోండి. అంటే ఎన్ని వారాలు, 5 వారాలు పూజ చేయాలనుకుంటున్నారా, 7 వారాలు, 7 వారాలు, 11 వారాలు, ఇలా ఎన్ని వారాలు చేయాలనుకుంటున్నారు అని అది మనసులో సంకల్పం అనుకుంటూ ముడుపు కట్టండి. డెఫినెట్గా మీరు అనుకున్నది అయితే ఫలితం మీకు పూజ పూర్తి కాకముందే దొరుకుతుంది. మీరు సంకల్పం తీసుకున్న వారాలు పూర్తి కాకముందే మీరు ఆ ఫలితం పొందిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇలా కట్టిన ముడుపు అనేది మనం బాబా పాదాల దగ్గర ఉంచి పూజ చేసుకోవాలి. స్త్రీలకి కంటిన్యూగా 4 వారాలు 5 వారాలు పూజ చేసుకోవటం కుదరదు కాబట్టి మధ్యలో ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనము ఈ ముడుపు పూజ అయిపోయిన వెంటనే ఈ ముడుపు తీసుకెళ్ళి మనం బీరువాలో పెట్టుకోవచ్చు. దాని తర్వాత మళ్ళీ తర్వాత వారం, తర్వాత గురువారం ఎప్పుడైతే పూజ చేసుకుంటున్నామో అదే ఆ గురువారం మళ్ళీ తీసుకొచ్చి మనం పూజలో పెట్టుకోవచ్చు. ఏదైనా పూజ చేసుకుంటున్నాము అంటే ఒక 2 వారాలు చేసిన తర్వాత ఆటంకం వచ్చింది అనుకోండి, ఆ ఆటంకం పూర్తయిన తర్వాత మళ్ళీ పూజ అనేది స్టార్ట్ చేయొచ్చు. కనీసం 2 వారాలన్నా పూజ స్టార్ట్ చేసి ఉండాలి. అలా కాకుండా ఒక వారం చేసిన తర్వాత ఆటంకం వచ్చింది అంటే మళ్ళీ తర్వాత పూజ స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ ఫస్ట్ వారం నుంచి కౌంట్ చేసుకుంటే మంచిది.
అండ్ కొంతమందికి చాలా ఎక్కువ గ్యాప్ వస్తుంది. 2-3 వారాలు చేసిన తర్వాత ఎక్కువ గ్యాప్ వచ్చింది, ఒక 2-3 నెలలు గ్యాప్ వచ్చింది అని అనుకుంటే మళ్ళీ తర్వాత పూజ స్టార్ట్ చేసిన తర్వాత 4వ వారం నుంచి అలా లెక్క పెట్టుకొని కూడా మనం పూజ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ముడుపుకు కూడా పైన కూడా కొంచెం పసుపు, గంధం, కుంకుమ పెట్టుకొని బాబా పాదాల దగ్గర పెట్టుకున్నాను. ఇలా బాబా దివ్య పూజ బుక్ అనేది దొరుకుతుంది. మీకు ఏ బాబా గుడి దగ్గరైనా, స్టోర్స్లో అయినా, పూజా స్టోర్స్లో అయినా ఈ బుక్ దొరుకుతుంది. మనం ఈ బుక్ ప్రకారమే ఈ పూజా విధానం అనేది చేసుకుంటున్నాము. ఈ బుక్లో ముందుగా బాబా గారి అష్టోత్తర నామావళి ఉంటుంది. మనమైతే ఫస్ట్ ఆ నామావళి చదువుకున్న తర్వాత అధ్యాయాల దగ్గరికి వెళ్ళాలి. ఈ 108 నామాలు చదువుకునేటప్పుడు పూలు కానివ్వండి, రెబ్బలు కానివ్వండి చేతిలో పట్టుకొని మనం పూజ చేసుకుంటూ నామాలు చదువుకుంటూ ఆ పువ్వులు అనేది బాబా కాళ్ళ దగ్గర మన ముడుపు దగ్గర పెట్టుకొని అయితే పూజ చేసుకోవాలి. ఈ పూజ చేసుకోవటానికి ఈ బుక్ చాలా అవసరం అండి. మీ దగ్గర బుక్ లేదు అంటే మీరు గూగుల్ నుంచి కానీ అలా డౌన్లోడ్ చేసుకోండి. కానీ పూజ అయిపోయేలోపు అంటే మనం ఎన్ని వారాలైతే చేయాలి అని సంకల్పం తీసుకున్నామో ఆ వారాలు అయిపోయిన తర్వాత మాత్రం ఉద్యాపన పలుకుతాం కదా, ఆ ఉద్యాపన పలికే టైంలో మన శక్తి కొలది మనం ఎంతమందికైనా కూడా భోజనం లాంటిది, ప్రసాదం లాంటిది పంచిపెట్టవచ్చు. దాంతోపాటుగా ఈ బుక్ అనేది ఇస్తే వాళ్ళకి ఆ బుక్ అనేది ఇస్తే చాలా మంచిది. మీరు కొంతమంది ఈ బుక్ తీసుకోవటానికి ఇష్టపడరు. ఎందుకు అంటే ఈ బుక్ తీసుకున్నామంటే వాళ్ళు కూడా సంకల్పం తీసుకొని ఇదే విధంగా పూజ చేయాలి అని అలా అనుకుంటే మీరు మీ దగ్గరలో ఉన్న బాబా గుడిలో పూజారికి ఇచ్చారు అంటే చాలామంది బాబా పూజారిని అడిగేసి, గుడిలో పూజారిని అడిగేసి ఈ బుక్ తీసుకుంటారు. కాబట్టి మీ శక్తి కొలది ఎంతమందిని కావాలనుకుంటే అంతమందిని పిలిచి అయినా కొంచెం ప్రసాదంతో పాటు ఈ పుస్తకం కూడా ఉద్యాపనగా ఇవ్వాలి. అందుకని మీ దగ్గర బుక్ లేకపోతే పూజ అయిపోయే టయానికైనా బుక్స్ అనేవి తెప్పించుకోండి. ఇక్కడైతే నేను ఒక్కొక్కటి కూడా చదువుకుంటూ పువ్వులు వేసుకుంటున్నాను. కొంతమంది చదువుకోవటం రాని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మీరు యూట్యూబ్లో అయినా గూగుల్లో అయినా పెట్టుకొనైనా ఇది ఆడియో పెట్టుకొనైనా మీరు పూజ చేసుకోవచ్చు. బాబా గారికి కిచిడి అంటే చాలా ఇష్టము. సో ఈరోజు కిచిడి ప్రసాదం అండి. ఈ మీరు సంకల్పం తీసుకున్న అన్ని రోజులు కూడా కిచిడి పెట్టడానికే ట్రై చేయండి. బాబాకి కిచిడి అన్నా హారతి అన్నా కూడా ధూపం అన్నా చాలా ఇష్టం. పూజ జరుగుతున్నంతసేపు కూడా అగరబత్తులు కానివ్వండి, ధూపం కానీ వెలుగుతూ ఉండేలాగా చూసుకోండి.
పూజ జరుగుతున్నప్పుడు బాబా ఫేస్ చూడండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మీరు కట్టిన ఈ ముడుపు అనేది మీకు వీలుంది అంటే పూజలన్నీ అయిపోయిన తర్వాత, సంకల్పం అయిపోయిన తర్వాత, మీ కోరిక నెరవేరిన తర్వాత తీసుకెళ్ళి మీరు షిరిడి హుండీలో అయినా వేయొచ్చు. అలా కుదరలేదు అని అనుకుంటే దగ్గరలో ఉన్న సాయిబాబా టెంపుల్లో అయినా వేయొచ్చు. మరి షిరిడి వచ్చేలాగా ఆ అదృష్టం కల్పించమని అయితే బాబాని మొక్కోండి. డెఫినెట్గా అయితే మనం షిరిడి దర్శన భాగ్యం అయితే కలుగుతుంది. నాకు ఈ నామావళంతా అయిపోయిన తర్వాత ఇక్కడ 6 అధ్యాయాలు ఉంటాయి. మీరు కంపల్సరీ 6 అధ్యాయాలు అయితే చదువుకోవాలి. నేను ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క పువ్వు పట్టుకొని చదువుకుంటూ ఉన్నాను. ఇక్కడ 1-2 వారాల్లోనే బాబా పూజ మొదలుపెట్టిన తర్వాత మంచి ఫలితం దక్కిన కొన్ని స్టోరీలు అయితే ఈ బుక్లో ఉంటాయి 6 అధ్యాయాల్లో. ఒకవేళ మీరు 2 కోరికలు కోరుకున్నారు అనుకుంటే మీరు 2 ముడుపులు కట్టుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా ఇంట్లో ఇద్దరు లేక ముగ్గురు పూజ చేస్తున్నారు అంటే ఎంతమంది అయితే పూజ చేయాలనుకుంటున్నారో అంతమందికి కూడా విడివిడిగా ముడుపు కట్టుకోండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ దీపాలు ఏవైతే ఉన్నాయో ఆ దీపాలు కొండెక్కిన తర్వాత మనం పీఠం అనేది జరుపుకోవచ్చు. అండ్ మనం కట్టిన ముడుపు ఏదైతే ఉందో అది తీసుకెళ్ళి భద్రంగా బీరువాలో పెట్టుకున్నాము అంటే మధ్యలో ఏదైనా ఆటంకాలు వచ్చినా కూడా పూజ రూము కానీ ముడుపు కానీ ముట్టుకోకుండా ఉంటుంది. తర్వాత మనం మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత తీసుకొచ్చుకొని మళ్ళీ పూజలో పెట్టుకోవచ్చు. సో ఇక్కడైతే నాకు పూజ అయితే అయిపోయింది. నేనైతే ధూపం ఇస్తున్నాను. ఇవన్నీ కూడా నేను సెల్ఫీ కెమెరాతో రికార్డ్ చేసుకుంటున్నానండి. అందుకే నా లెఫ్ట్ హ్యాండ్ రైట్ లాగా, రైట్ హ్యాండ్ లెఫ్ట్ లాగా కనిపిస్తుంది. దయచేసి ఎవరూ కూడా లెఫ్ట్ హ్యాండ్తో చేస్తున్నాను పూజ అని అనుకోకండి. యాక్చువల్గా అది నా రైట్ హ్యాండే. ఇక్కడ మొత్తం కూడా ధూపం బాబాకి చూపించిన తర్వాత ఆ ధూపం అంతా కూడా మన ఇంట్లో కూడా చూపించుకున్నాము అంటే ఇంట్లో ఏదన్నా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అదంతా కూడా పోతుంది. ఈ పూజ గురువారం చేస్తున్నాము కాబట్టి గురువారం అనేది మంచిగా ఇంట్లో ధూపం వేసుకోండి. నేను ఇక్కడ అయితే 2 అరటి పండ్లు అండ్ కిచిడి అనేది ప్రసాదంగా పెట్టుకున్నాను. దాని తర్వాత మీరు హారతి ఇవ్వండి. ఇక్కడ హారతి క్లిప్ నాది మిస్ అయింది. మీకు హారతి పాట వస్తే హారతి పాట పాడుకుంటూ హారతి ఇవ్వండి. బాబాకి హారతి అన్నా కూడా చాలా ఇష్టం. అంతే అండి. ఇలా నేను ప్రశాంతంగా అయితే నా మొదటి రోజు మొదటి వారము బాబా దివ్య పూజ అయితే చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించింది. చూడండి బాబా ఎంత అందంగా ఉన్నారో కదా, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఈ పూజ జరుగుతున్నప్పుడు కూడా. మీకు వీలుంది అంటే బాబా సచ్చరిత్ర అన్నది కూడా చదవటానికి ట్రై చేయండి. చాలా మనసు తేలిగ్గా అనిపిస్తుంది.
ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీ అందరికీ కూడా తప్పకుండా బాబా ఆశీస్సులు ఉండాలని, మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంపదలతో ఎప్పుడూ సంతోషంగా ఉండాలని ఆ బాబానైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much for watching. మరి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.